అందరికీ నమస్కారం. డాక్టర్ శివరాం గారు ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా గోపోషక యాజమాన్యుల సమ్మేళనంకి వచ్చిన ఈ ప్రాంతం బచ్చుపేట వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాడు జరుగుతున్న ఈ కార్యక్రమం అనేక ప్రాంతాల నుంచి రైతులు వచ్చారు. డాక్టర్ శివరాం గారు సేవలు అందుకున్న వాళ్ళల్లో యజమానులు ద్వారకా తిరుమలలో ఆయన చేస్తున్న సేవల్లో అప్పుడు ఇచ్చిన ఆవులు, ఆ దేవస్థానం ఇచ్చిన ఆవులు దత్తత తీసుకుని పది నుంచి పదిహేను ఈతలు ఈనిన ఆవులకి ఆ యజమానులకి ఈరోజు ఇక్కడ సన్మానం చేయటం జరిగినది. దాంతోపాటు గో సమ్మేళనం పుస్తకం రైతులకి ఇవ్వటం జరిగినది. ఇక్కడ చాలా అద్భుతంగా సాధారణంగా పనులు చేసుకుంటూ ఒక్క చుక్క కూడా పాలు తీసుకోకుండా దూళ్ళకి ఇచ్చి ఆ దూళ్ళని మళ్ళీ గో సంతతి అభివృద్ధి చెందటానికి వాళ్ళు వినియోగించిన తీరు చాలా ఆకట్టుకున్నది. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు వీళ్ళందరినీ చూస్తుంటే అర్థమవుతుంది. దీంట్లో మనం పదే పదే సార్లు మనం చెప్పుకోవాలి డాక్టర్ శివరాం గారు సేవలు. ఇలాంటి మహనీయుడు మన భారతదేశంలోనే లేరు. ఎందుకంటే ఈ వయసులో ఆయన ఇక్కడికి వచ్చి పరితపిస్తూ ఉన్నారు మళ్ళీ గోవుల్ని పాలసార్లు చూడాలని. మాగాణి భూముల్లో పాడి పరిశ్రమ లేదు, మెట్ట భూముల్లోనే పాడి పరిశ్రమ ఉన్నది. మళ్ళీ మనం వరిని తగ్గించుకుని ఈ వేసంగిలో నాలుగు ఐదు ఎకరాలు ఉన్న రైతు మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఒక చెరువు తవ్వుకుంటే మట్టి వస్తుంది. ఆ మట్టితో మాగాణిని మెట్ట చేసి అక్కడ మళ్ళీ పశు పోషణలు మనం మొదలు పెట్టాలి. వరిలో ఆదాయం సంవత్సరం మొత్తం చూసుకుంటే ముప్పై వేలు మించి లేదు. అదే పశుపోషణ చేసుకుంటే మూడు లక్షల ఆదాయాన్ని చూపిస్తాము. ఇది మోడల్ కూడా తరకటూరు గ్రామం, గూడూరు మండలం, కృష్ణా జిల్లాలో నమూనా ఉన్నది. ఫైవ్ లేయర్ మోడల్ కూడా ఉన్నది. హీరామణి పశు పోషణకి మంచిది. హీరామణి అనేది మనకి ఘనజీవామృతం, జీవామృతం ఇస్తూ ఉంటే మీరు పది నుంచి పన్నెండు పదిహేను అడుగులు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నవి. ఇది ఒక ఎకరం పెట్టుకుంటే పన్నెండు ఆవులు సజావుగా సంవత్సరం మొత్తం తింటవి. మనకున్న భూమిలో పది శాతం చెరువు తవ్వుకుని కాలువల మీద ఆధారపడకుండా మనం స్ప్రింక్లర్స్ కానీ, రెయిన్ గన్స్ కానీ, డ్రిప్ కానీ పెట్టుకుని అతి తక్కువ నీళ్ళతో, అంటే వరిలో మనం వాడే నీటిలో ఐదు శాతం నీళ్ళతోనే మనం ఈ గడ్డిని పెంచుకోవచ్చు. ఈ గడ్డి కూడా ఇక్కడ ఉన్నది రెడీగా ఒక ఎకరంలో పెట్టాము. దీని విత్తనాలు కావాల్సిన వాళ్ళు six three zero nine triple one four two six six three zero nine triple one four two seven save కార్యాలయానికి సౌభాగ్య గోసదన్ తరకటూరు వారికి ఫోన్ చేస్తే మీకు విత్తనాలు అందజేస్తారు. ఇంకా తెలంగాణలో గణపతి రెడ్డి గారి దగ్గర కూడా ఈ విత్తనం ఉన్నది, వాళ్ళ నెంబర్ కూడా ఈ కార్యాలయం ఫోన్ చేస్తే ఇస్తారు. అలాగే జుంజువా, జుంజువా అనేది హైట్ ఎక్కువ రాదు కానీ నెమలి పింఛమంత మృదువుగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, ఇష్టంగా తింటే ఆవులు. అంటే మీకు హీరామణి వచ్చినంత ఎత్తు ఎదగదు ఇది, కానీ పోషక విలువలు ఉన్నవి. కొద్ది భాగం ఇది వేసుకుని కొద్ది భాగం అది వేసుకోవడం కూడా మంచిదే. చిన్న లేగదూడలకి గడ్డి చాలా ఇష్టంగా తింటే, పాడే ఆవులు కూడా చాలా ఇష్టంగా తింటాయి ఆవులు. ఈ విత్తనాలు గణపతి రెడ్డి గారి దగ్గర దొరుకుతాయి. సేవ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళ నెంబర్లు ఇస్తారు. ధన్యవాదం.